అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన channel at the rate naaandhra. Content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అయితే కూడా సబ్స్క్రైబ్ చేయించి సపోర్ట్ చేయండి. ఇంకా ముఖ్యమైన మన వీడియోలో ఈరోజు న్యూస్ పేపర్లో మనకు కావాల్సిన ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీ కానీ, స్కీమ్లు కానీ, అంటే గవర్నమెంట్ పథకాలు కానీ ఏమైనా ఉన్నాయేమో చూద్దాం.
ముందే పింఛన్ల పండగ, డిసెంబర్ సొమ్ము ముప్పైనే పంపిణీ. అంటే డిసెంబర్ ఒకటో తారీఖున ఇవ్వాల్సిన పింఛన్లు, అవ్వాతాత పింఛన్లు నవంబర్ ముప్పై తారీఖునే ఇస్తున్నారు. ఎందుకంటే డిసెంబర్ ఒకటో తారీఖు ఆదివారం వచ్చింది కాబట్టి శనివారం నాడే ఇస్తున్నారు. మరో ముఖ్యమైన విషయం, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి కూడా మూడు నెలలు ఒకేసారి తీసుకోవచ్చు. పాత గవర్నమెంట్లో ఎక్కడైనా మనం కొంతమంది వలస వెళ్ళి పనులు చేసుకుంటాకి, ఉదాహరణకు హైదరాబాద్ పనులకి వెళ్ళారు, ఓన్లీ పెన్షన్ కోసం ఇక్కడికి వచ్చి మళ్ళీ వెళ్ళి ఈ పెన్షన్ డబ్బులు సగం అయిపోయాయి, రెండు రోజులు వేస్ట్ అయిపోయేది పాపం. అలాంటి వాళ్ళకి వెసులుబాటుగా మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునే అవకాశం కల్పించారు వీళ్ళు. ఇది మంచిదే కదా? మంచిదే కాదో ఒకసారి కామెంట్ పెట్టండి. ఇంకా నెక్స్ట్, నెలలో యాభై రెండు లక్షల నలభై ఐదు వేల సభ్యత్వాలు ఓ చరిత్ర. అదేనండి, టిడిపి సభ్యత్వాలు యాభై రెండు లక్షల నలభై ఐదు వేలు సభ్యత్వాలు నమోదైనాయి అంట. దీంట్లో ఉన్న మతలబ్ చూద్దాం. నేను టిడిపి కార్యకర్తనే, కానీ టార్గెట్ పెట్టి సభ్యత్వాలు నమోదు చేస్తున్నారు. కొంతమంది వైసీపీ ఫేవర్గా ఉండే వాళ్ళకు కూడా టిడిపి సభ్యత్వం నమోదు చేస్తున్నారు. ఇది మంచిదా అంటే నిజాయితీగా టిడిపి కార్యకర్తగా పనిచేసే వాళ్ళకి అన్యాయం చేసినట్టే. ఎందుకంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో టీడీపీకి ఓటేయరు. వాళ్ళకి ఏదో చేసాం, మన టార్గెట్ పూర్తయిపోయింది అన్న భావంతో చేసేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏం ఆశ చూపుతున్నారు? ఐదు లక్షలు ఇన్సూరెన్స్ వస్తుంది, మీరేం డబ్బులు కట్టక్కర్లేదు, జాయిన్ అవ్వండి అన్న కాన్సెప్ట్ వెళ్ళిపోతుంది. ఇది ఎంతవరకు కరెక్టో టీడీపీ పెద్దలు ఆలోచించుకోవాలి. ఇది నా మనవి అంతే.